DJ Shabir.
Hello hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీకు తెలుసు, నా స్థానం మీ మనసు. ఈరోజు ఫ్రెండ్ బర్త్డే, మొయినాబాద్లో Farmhouse బుక్ చేశాడు. 12 గంటలకి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఫ్రెండ్స్తో టైం అంటే కుదురుతుందో చెప్పండి. ఒక్కొక్కడు ఒక్కొక్క పని చెప్తున్నాడు. ఆ పని ఉందిరా, ఏ పని ఉందిరా అని ఏవేవో కారణాలు చెప్తున్నారు. అందుకని ఇంక లేట్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు ఇంకా 1-2 అవుతుందేమో. ఆల్రెడీ ఫ్రెండ్ కార్ కూడా బుక్ చేశాడు. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అందరం కలిసి వెళ్ళిపోవడమే. నేను కూడా లేట్ అయ్యాను అనుకోండి. అందరూ వచ్చేసారు, ఇంకా బయలుదేరడమే. అక్కడ కలుద్దాం, బాయ్ బాయ్. ఫస్ట్ 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ఇప్పుడు లోటస్ టెంపుల్ క్రాస్ అయ్యామో లేదో బండి క్లచ్ ప్లేట్లు పాడైపోయాయని చెప్తున్నాడు. ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా అంటే లేదు, క్లచ్ ప్లేట్లు మొత్తం పాడైపోయి చేంజ్ చేయాల్సిందే. By God grace mechanic shop దగ్గరలోనే బండి ఆగిపోయింది, లేకపోతే ఎక్కడి నుంచో తోసుకుని వచ్చేవాళ్ళం. యాక్చువల్గా ఈ కార్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద తాతది. ఇంకో ఫ్రెండ్ కార్ వద్దు కానీ ఇంతమంది సరిపోమనేసి ఎక్కువ తీసుకున్నాము. ఇంకా చేసేది ఏం లేక ఈ కొద్ది గ్యాప్లోనే మా Friends క్రికెట్ ఆడేస్తున్నారు కారు పక్కనే. మెకానిక్ కార్ రిపేర్ చేయడానికి 1 డే పడుతుంది అన్నాడు. ఎందుకంటే సామాన్లు వాళ్ళ దగ్గర ఉండాలంటే సిటీకి వెళ్ళి తెచ్చుకోవాలి అన్నారు. లేకపోతే మీరు తీసుకురండి, నేను సాయంత్రం రిపేర్ చేసి ఇస్తా అంటే మా Friends ఇంకా సిటీ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, బైక్ మీద వస్తున్నారు. వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకుని వస్తామన్నారు. మా ఫ్రెండ్కి కాల్ చేసి ఏమేమి సామాన్లు కావాలో చెప్పేసాము ఫోన్లో, వాడు తీసుకుని వస్తా అన్నాడు. ఇంక ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో తెలియక మా బర్త్డే బాయ్ కాల్ చేసాము. కార్ ట్రబుల్ ఇచ్చింది, కార్ తీసుకుంటా అంటే తన ఫ్రెండ్ కారు ఇంకా ఒక బైక్ వేసుకుని వచ్చాడు, ఎక్కువ మంది ఉన్నాం కదా అనేసి. ఇంకా ఈ కార్లో ఉన్న సామాన్లన్నీ ఆ కార్లో షిఫ్ట్ చేసేసి కార్కి మెకానిక్ ఇచ్చేస్తున్నాము, ఇంకా మేము బయలుదేరుతున్నాం అనేసి. మా Friends కొంతమంది కార్లు వెళ్ళిపోయారు, ఇంకా కార్లు ప్లేస్ లేకపోతే మేము బైక్ మీద వెళ్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ తాత అప్పటికి చెప్పాడంట, కారు బాగాలేదురా అంత దూరం వద్దంటే 30 కిలోమీటర్ల తాత వెళ్ళి వచ్చేస్తామనేసి. ఇంటి దగ్గర చెక్ చేసాడంట, కండిషన్ బాగానే ఉందని తీసుకుని వచ్చాడు. ఇక్కడికి వచ్చి పెద్ద ఒక్క పెట్టింది.
Not whole whole బొక్క కాదు బొక్క.
ఫైనల్గా Farmhouse కి అయితే వచ్చేసాం. మా వాడు గిటార్ తీసుకుని వచ్చాడు, వాయించడానికి రాదు కానీ ఫోజులు ఇవ్వడానికి మాత్రం తీసుకొచ్చాడు మా వాడైతే. మా బర్త్డే బాయ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్తున్నాను నేను యూట్యూబర్ అనేసి. నేను చెప్పుకునే అంత పెద్ద యూట్యూబర్ కాదులే బ్రో అనేసి అంటే వాడు నవ్వుతున్నారు. మా కెమెరామ్యాన్ నన్ను ఒక్కనే వీడియో తీస్తున్నాను, నన్ను ఒక్కనే వీడియో తీయడానికి నేను ఏమన్నా న్యూస్ చెప్తున్నాను అంటే అందరినీ వీడియో తీయంటే వాడు కోపంతో నువ్వే తీసుకునేసి అంటున్నాడు. ఇంకా ఎవరి లగేజ్ వాళ్ళ చేతిలో పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా మనం కూడా వెళ్ళిపోదాం పదండి. మా కెమెరామ్యాన్ ఫీల్ అయినట్టున్నాడు, రావట్లేదు. ఫీల్ అవ్వట్లేదు, నైట్ ఒక బీర్ బాటిల్ కొనిస్తాను ఎంజాయ్ చేయంటే అప్పుడు వస్తున్నాడు నాతో.
Welcome.
Thank you. ఈ Farmhouse చాలా పెద్ద ఉంది అసలు. చూడండి ఎన్ని చెట్లు, ఎంత పెద్ద ప్లేయింగ్ ఏరియా ఉందో అసలు. ఫుట్బాల్ ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడుకోవచ్చు, క్రికెట్ ఆడుకోవడానికి కూడా ఉంది ఇక్కడ. అందుకని మేము క్రికెట్ బ్యాట్ అవన్నీ తీసుకుని వచ్చాము. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, క్రికెట్ ఆడడం కోసం అక్కడ పిచ్చి కొంచెం సిమెంట్ వేసి ఉంది. వచ్చేసి వాలీబాల్ కోర్టు, ఇది వచ్చేసి పాత్వే, ఇదంతా ఇంకా స్విమ్మింగ్ పూల్ ఇక్కడ.
ఇప్పుడు మనం ముందుకెళ్తే మన రూమ్స్, కిచెన్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మా బర్త్డే వాళ్ళ కజిన్స్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు.
ఇది నిమ్మి, ఇది అనిత, ఇది సరిత, ఇది అబిత, అది ఇందు.
ఆల్రెడీ మా వాళ్ళు స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళొచ్చినట్టున్నారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. చూసారా అంత పెద్ద కిచెన్ ప్లాట్ఫామ్ ఉందో. ఏంటి స్టవ్ లేదా ఏంట్రా అని చూస్తున్నారా? మా వాళ్ళు ఆల్రెడీ అక్కడ స్టవ్ తీసుకెళ్ళి పెట్టుకున్నారు. ఆల్రెడీ వంటలు అవుతున్నాయి అక్కడ. మేము లేట్ అయ్యాం కొంచెం, కార్ ట్రబుల్ ఇచ్చిందని చెప్పాను కదా. వచ్చేసి ఫ్రీజరు. అదేంటో మేము ఏ ఫామ్ హౌస్కి వెళ్ళినా ఫ్రీజర్ మాకు సరిగ్గా సెట్ అవ్వట్లేదు. ఈ ఫ్రీజర్ కూడా ఒక డోర్ కొంచెం ప్రాబ్లం ఉందంట, సరిగా కూల్ అవ్వట్లేదు. ఇదిగోండి స్టవ్ ఇక్కడ సెట్ చేసుకున్నారు. వెజిటేబుల్స్ కటింగ్ కూడా అయిపోతుంది. రైస్ కోసం ఎసరు పెట్టారు. మా గ్యాంగ్లో చాలా మంది ఉన్నారు కుకింగ్ తెలిసిన వాళ్ళు, నేను తప్ప. మనకు వెన్నీళ్ళు పెట్టడం, టీ పెట్టడం తప్ప ఇంకోటి తెలియదు. కొంతమంది అమ్మాయిలకి అది కూడా తెలియదు.
పాలు సరిపోతాయా?
సరిపోతాయి. అవును, ఏ స్వీట్ చేస్తున్నా?
పాలకూర పప్పు. ఒక్కొక్కసారి.
నాకు ఎలాగో వంట రాదనేసి ఆ గ్యాప్లో క్రికెట్ ఆడదామని వచ్చేసాము. అక్కడ కార్ దగ్గర ఆడేటప్పుడు నా బ్యాటింగ్ వచ్చేటప్పుడే మా వాళ్ళు కార్ తీసుకుని వచ్చారు. Farmhouse కి వచ్చేసాము. అందుకని అది ఇక్కడ కవర్ చేసేస్తున్నాను. ఇప్పుడు
ఇప్పుడు గుగ్గిలి గుగ్గిలి వేస్తా, మిడ్ వికెట్ పళ్ళు పట్టది.
గూగుల్ వేస్తాను చూడరా, నువ్వు గింగిరాలు గింగిరాలు తిరగాలి. ఇదేంటి ఇలా కొట్టేశాడు, ఎవరో చూడలేదు కదా.
కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
మా బ్యాచ్లో కొంతమంది వాలీబాల్ ఆడుతున్నారు. రెండో క్రికెట్ ఆడదామంటే పోరా బాబు మాకెందుకు మేము వాలీబాల్ ఆడుకుంటాం అంటున్నారు.
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
మ్యాచ్ now is 6 కొడతాడు, 4 కొడతాడు.
కుకింగ్ అంతా అయిపోయాక అందరు గ్రౌండ్లోకి వచ్చారు. సింగిల్ సింగిల్ క్రికెట్ ఆడుతుంటే బోర్ కొడుతుంది అనేసి టీం టీం తీసుకున్నాం. నన్ను ఫస్ట్ బాల్కి రన్అట్ చేసి దొప్పారు మా వాళ్ళు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సైడ్ ఫెన్సింగ్ ఫుల్ టాస్ వెళ్తే 2 రన్స్, బయట పడితే అవుట్. ఓన్లీ స్ట్రైట్ మాత్రమే 4 6 ఉన్నాయి. ఇటు సైడ్ కూడా సైడ్లో 2 రన్స్, డైరెక్ట్ పడితే అవుట్. ఫస్ట్ మ్యాచ్ ఎలాగోలా మేము గెలిచేసాం. సెకండ్ మ్యాచ్ అయ్యేటప్పటికి ఇంకా ఆకలేస్తుంది, ఆట మధ్యలో వదిలేసి వచ్చేసాం. ఈ కుక్క పేరు టఫీ అంట. దీన్ని Farmhouse లో పెంచుతున్నారు. వీడు చనిపోయిన కుక్క పేరు కూడా టఫీయే, అందుకే వీడు కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టున్నాడు దీంతో. Farmhouse మొత్తం లైటింగ్ బాగా అరేంజ్ చేశారు. ప్లేయింగ్ ఏరియా, గ్రౌండ్ అంతా లైటింగ్ సూపర్ ఉంది.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అన్నట్టు ఈ Farmhouse లో రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపించలేదు కదా. పదండి ఇప్పుడు మనం రూమ్ టూర్ చేసేద్దాం.
ఇక్కడ Farmhouse లో 2 రూమ్స్ ఉన్నాయి. ఇదొకటి. ఫస్ట్ ఈ రూమ్ లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇదిగోండి 1 2 3 4 5 6 7 8, 8 బెడ్లు ఉన్నాయి. ఆల్రెడీ ఒక వికెట్ డౌన్ అయిపోయింది. 2 బాత్రూమ్స్ ఉన్నాయి. అలాగే ఒక ఏసీ ఉంది. ఇంకా ఇటు 2 ఫ్యాన్లు ఉన్నాయి, అటు 2 ఫ్యాన్లు ఉన్నాయి. అలాగే పక్కన ఇంకో రూమ్ ఉంది, ఆ రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇదిగోండి ఈ రూమ్ లో ఒక కూలర్ ఉంది, అలాగే ఒక ఇన్వర్టర్ ఉంది. ఇక్కడ కూడా 8 బెడ్లు ఉన్నాయి. చూసారు కదా, 1 2 3 4 5 6, ఇటువైపు 2 ఉన్నాయి. చూసారు కదా, దీనిలో కూడా ఒక ఏసీ ఉంది, 2
24కి కలర్ఫుల్ స్వాగతం, సుస్వాగతం.
పాడుతా.
क्या हुआ तेरा वादा, वो कसम वो इरादा, भूलेगा दिल जिस दिन तुम्हें, वो दिन जिंदगी का आखिरी दिन होगा। क्या हुआ
చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
Thank you అన్నయ్య.
నాలోనే పొంగెను నర్మదా, నీళ్ళల్లో ఈదిన తారక, బంగారు పూల కానుక, ఇది కాంచనా.
Mind blowing and believable. రికార్డులు తిరిగేస్తుంది. అమ్మ బాబాయ్ మ్యూజిక్ మనిషి పిచ్చెక్కించారు.
సత్యరెడ్డి అన్న నరికేయాలి నా కొడుకుల్ని.
బార్బిక్యూ కోసం మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. బయట కొంచెం చల్లగా ఉందనేసి లోపల వేడి చేస్తున్నారు. బొగ్గులు బగబగా మండిపోతున్నాయి. ఆల్రెడీ లెగ్ పీస్లు అన్ని సెట్ చేశారు మంచిగా. లెగ్ పీస్లు అయిపోయాక ఇంకా చెస్ట్ పీస్లు అవన్నీ ఫ్రై చేస్తారు.
ఓం సీను సీను వద్దు సీను.
మా మామ పాట. ఈ పర్టికులర్ పాటకి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది.
వద్దు సీను, వద్దు, నీకేం కాదు సీను, అయ్యేది నాకు. ప్లీజ్ వద్దు సీను, సీను చచ్చిపోతా సీను.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగ్గ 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 మీ 2 4.
నైట్ 2 అవుతుంది. హడావిడి అంతా అయిపోయింది, Party అయిపోయింది, తినడం, డ్యాన్సులు అన్నీ అయిపోయాయి. ఇంకా గేమ్ ఆడుతున్నారు మా వాళ్ళు. లాస్ట్ ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడేమో అక్కడ ఇంత ప్లేస్ లేదు కాబట్టి ఊరికే స్విమ్మింగ్ పూల్లోనే ఆడాము. ఇక్కడ ఇంత ప్లేస్ ఉంది కాబట్టి నైట్ లైటింగ్ కూడా బాగుంది, అందుకని వాలీబాల్, క్రికెట్ అన్ని ఆడేస్తున్నాము. క్రికెట్ ఆడాం. క్రికెట్ ఆడుతుంటే బాల్ పోయింది, ఇంకా కనిపించట్లేదు అనేసి మళ్ళీ వాలీబాల్ పట్టుకున్నారు మా వాళ్ళు. 3:30 అవుతుంది. ఎవరెవరు పడుకున్నారో ఏంటని చూద్దామని వచ్చాను. మా బర్త్డే బాయ్ తిరిగిస్తున్నారు, కొంతమంది పడుకున్నారు. ఫామ్ హౌస్కి వచ్చి ఎంజాయ్ చేయాలని పడుకుంటే ఎలా బ్రో, పైసా వసూలు చేయాలి కదా. ఇంకా ఇంటికి వెళ్ళే ముందు ఆనవాయితీగా స్విమ్మింగ్ పూల్ అయితే స్నానాలు చేసేస్తున్నారు. నేను వచ్చాక స్విమ్మింగ్ పూల్ ఎక్కువ ఎంజాయ్ చేయలేదు, ఎందుకంటే క్రికెట్ ఆడుకుని వాలీబాల్ ఇదే సరిపోయింది. ఈరోజు ఇంకా స్విమ్మింగ్ పూల్లో కూడా మంచిగా ఎంజాయ్ చేసి పైసా వసూలు చేయాలనేసి మా వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు. స్విమ్మింగ్ పూల్ హైట్ వచ్చేసి 7 ఫీట్స్ ఉంది. వాటర్ 6 ఫీట్స్ వరకు ఫిల్ చేశారు. మేము అందరం బిలో 6 ఉన్నాము. ఇంకా ఎవరికి ఈత రాదు. ఈత రాని వాళ్ళం అందరం ఈ కార్నర్లో ఆడుకుంటున్నాము. ఇంకా పక్కన పిల్లల కోసం అనేసి చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది, దానిలో ఆడుకోవాల్సి వచ్చింది. ఇక్కడ బ్లాక్ టీ షర్ట్ తో కూర్చున్నాడు చూడండి, నెంబర్ 1 బుల్షిట్ గాయ్. వీడు మార్నింగ్ 4 వరకు పడుకోలేదు మాతో. మేము పడుకొని లేచాం కూడా, స్నానాలు కూడా అయిపోయి వాడు ఇప్పుడు లేచాడు. 11:30 అవుతుంది. ఇంకా అలానే వచ్చేస్తాడేమో ఇంటికి. ఇంకా ఇలా ఎంజాయ్ చేసే మీ ఫామ్ హౌస్లో అయితే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.